మాజీ ముఖ్యమంత్రి జగన్ చేస్తున్నారని శివరాజక నేత నాగబాబు విమర్శించారు ప్రభుత్వం ఏర్పాటై రెండు నెలలు కాలేదు అప్పుడే ప్రశ్నించారు దేశ చరిత్రలో ఎన్నడూ లేనంత దుర్మార్గ పాలన జగన్ హయాంలో చూసామని మండిపడ్డారు ఈ సంబంధించి మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అయితే ఇంకొక విషయం ఏంటంటే గంజాయి ఇన్ఫ్లుయెన్స్తో కూడా ఉండి ఉంటుంది ఎవడైతే చంపాడు అని కూడా బయట ఉంది సో ఇలాంటివన్నీ రకరకాల ఘర్షణస్ వస్తున్నాయి సో మీరు అర్జెంటుగా వచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడుగా మీ సానుభూతి తెలపటం అనేది మీ మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలుపుతాం కాకపోతే మీరు దాన్ని రాజకీయ రంగు పోలిని ఇంకా గట్టిగా నెల నెల పదవులు కూడా కాకు కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటనల మీద పరిపాలన సాగదు ఈ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు ఓపెన్గా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెత్తి మీద కాల్పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించగలియరు మీరు మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డాడు సామాన్యులు సైతం భయపడ్డారు ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి ఒక్కళ్ళు భయపడ్డారు ప్రతి వాళ్ళు భయపడ్డారు మీరు ఇప్పుడు వచ్చేసి ఏదో ఏదో అన్యాయం జరిగిపోయింది డెఫినెట్ గా ఇది తప్పే దీన్ని మేము ఖండిస్తున్నాం కానీ దీన్ని రాజకీయ భూమి ఈ ఈ రాజకీయాలు చేయకండి కూటమి ప్రభుత్వం పరిపాలనా పరంగా ఏదన్నా ఉంటే విమర్శించండి ఇంకా నెల కూడా కాలేదు నెలలు కూడా కాకపోయినా సరే అది చేయలేదు ఇది చేయలేదు అన్నారు ఓకే అది ఎలా చేయాలో మాకు తెలుసు కూటమి ప్రభుత్వాన్ని చేసి చూపిస్తాం కన్నా అద్భుతమైన పరిపాలన ప్రజలకు వస్తుంది మీరు అద్భుతమైన పరిపాలన మీరు చెప్పుకుంటారు అంతకన్నా దుర్మార్గ పరిపాలన భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రం జరగదు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో జరిగింది అలాంటి దుర్మార్గమైన పరిపాలన మీరు అందించారు అంటే కొన్ని కోట్ల రూపాయలు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖజాన గండి కొట్టి నెక్స్ట్ అసలు అంటే ప్రభుత్వాన్ని సర్వనాశనం నాశనం చేసి ఒక గవర్నెన్స్ ఏ విధంగా కొనసాగనివ్వకుండా నాశనం చేసి మీ పరిపాలనలో లక్షల కోట్ల అవినీతి జరిగితే దాని గురించి మీరు ఎప్పుడు మాట్లాడలేదు అంటే మీరు పెట్టిన బొక్క అంటే మన రాష్ట్ర ఖజానాకి కనీసం రెండు మూడు మినిమం నాలుగు ఐదు ఏళ్ళు పడుతుంది మినిమం ముందు ఆ బొక్క పుడ్చటానికి అంత పెద్ద బొక్క పెట్టిపోయారు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అర్జెంటుగా అది చేయలేదు ఇది చేయలేదు నెల రోజులు కూడా కాలేదు స్వామి రెండు వేల పంతొమ్మిదిలో పరిపాలన మొదలుపెట్టే ఆరు నెలలు మాట్లాడలేదు ప్రతిపక్షంలో ఉన్నాం మేము మీకు అర్జెంటు అర్జెంటుగా వచ్చేసి అది చేయలేదు ఇది చేస్తారు ప్రతిదీ చేస్తుంది కూటమి ప్రభుత్వం ప్రతిదీ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిబద్ధత ఉన్న మనుషులు ఎలా చేయాలో అలా చేస్తారు ప్రజలకు ఎంత మంచి చేయాలో చేసి తీరుతారు మీలాగా పర్ఫార్మెన్స్లో దొంగ మాటలు చిక్కు తప్పించుకునే వ్యక్తులు కాదు గుర్తుపెట్టుకోండి ఈ సందర్భంగా మీకు కొన్ని కొన్ని సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను దానికి మీరు ఆన్సర్ చెప్పగలిగితే వెరీ హ్యాపీ మీరు ఇవాళ విలుకొండకు వచ్చి ఆ కుర్రోడ్ గురించి చెప్పారు ఐఎమ్ ఓకే ఫర్ దట్ కానీ దానికి ముందు మీ అధికారం ఉన్నప్పుడు మీరు సీఎంగా ఉన్నప్పుడు ఒక దళిత్ డ్రైవర్ ని చంపేసిన మీ ఎమ్మెల్సీ అతని తప్పుని ఖండించకపోగా మీతో పాటు సగర్భంగా తిప్పుకున్నారే అది తప్పుని మీకు అనిపించలేదు అప్పుడు అది కానీ అది క్రూరంగా అనిపించలేదా మీకు డాక్టర్ సుధాకర్ అనే ఒక ఆయన్ని ఉద్యోగం ఓడిబెరికి పిచ్చోడు చేసి రోడ్ల మీద చుక్క కూడా లేకుండా పోలీసులతో తండించి మీ యొక్క అణువు పోలీసులు తండించి అక్కడికి అతను చచ్చి పేరు అప్పుడు మీకు ఎటువంటి కామెంట్ చేయాలని పెంచలేదా వాళ్ళ అక్కని కొంతమంది వైసీపీ కార్యకర్తలు గోండాలు చక్షుల్గా హెరాస్ చేస్తుంటే అడ్డుకున్న అమర్నాథ్ అనే బీసీ కురని మైనారిటీ తీరని కురణిని పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు కదా అప్పుడు కూడా మీకు ఏమి రియాక్ట్ అవ్వలేదా మీరు అప్పుడు కూడా కనీసం మాట మాట్లాడలేకపోయారా మీరు ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పి కనీసం ఒక పోలీస్ రివ్యూ పెట్టండి అంటే కనీసం పోలీస్ రివ్యూ కూడా పెట్టకుండా ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే అప్పుడు మీకు మాట్లాడటానికి నోరు రాలేదా ఇప్పుడు మీ మీ కార్యకర్తలకు లేకపోతే మీ వాళ్ళకు అన్యాయం జరిగిపోతుందని ఇంత మాట్లాడుతున్నారే మీరు అప్పుడు కూడా మాట్లాడుంటే ఇప్పుడు మీరు మాట్లాడే మాటకు విలువ ఉండేది మళ్ళీ చెప్తున్నాను అక్కడ వినుకొండలో జరిగింది నాకున్న సోర్సెస్ ప్రకారం అది పర్సనల్ గ్రడ్జి ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన గ్రడ్జి తప్ప రెండు పార్టీలకు సంబంధించినవి కాదు అది మీరు ఖచ్చితంగా మీకు త్వరలోనే పోలీసు నిజాలను నీకు తేలుస్తారు మీకు ఆన్సర్ చెప్తారు అలాగే మీ వైసీపీ నాయకులు సామాన్య ప్రజలు